వర్షం చూడండి అసలు ఇంట్లో వరకు అయితే ఎలా వస్తుందో. కిటికీలు అన్నీ వేసాను అయినా కూడా ఇలా అయితే వస్తుందన్నమాట. అంత వర్షం బీభత్సంగా కురుస్తుంది హైదరాబాద్లో. మన ఇంటి దగ్గర ఇలా అయితే ఉందన్నమాట. ఇంట్లో కూడా చూడండి, నీళ్ళు చూడండి ఫుల్గా ఎలా వస్తున్నాయో. పైనుంచి మెట్ల నుంచి అయితే ఒక వరదలాగా వస్తుంది. కుర్చీలన్నీ నిండిపోయినాయి అనమాట. వర్షం అమ్మో మామూలుగా రావట్లేదండి. బయటికి వెళ్తే భయంగా ఉంది నిజంగా. కింద అయితే ఫుల్గా నిండిపోయి ఉండొచ్చు నాకు తెలిసి. ఇదిగో చూసారా, ఏ కరెంటు కూడా పోయింది మొత్తం, ఏం కనిపిస్తలే, కింద నిండిపోయింది మొత్తం, రోడ్డు అంతా నిండిపోయింది. ఇప్పుడు కారు వస్తే మునిగిపోయింది, మీకు చూపిద్దామన్నా కనిపించట్లే. ఇక్కడ కారు వచ్చినా మునిగిపోయిద్దమ్మా. అంత వర్షం అయితే ఫుల్గా బీభత్సం. ఏ వచ్చింది వచ్చింది, చూపిస్తా ఉండండి, ఇప్పుడే వచ్చింది. నేను మాట్లాడుతానే ఉన్నాను మీతో, కరెంట్ వచ్చేసింది, చూపిస్తా ఉండండి. అదిగో చూసారా వర్షం నీళ్లు కింద రోడ్డు మీద. ఏమైనా కారు వస్తే మీకు అర్థమైద్ది. మళ్ళీ పోయిందా? అయ్యో మళ్ళీ పోయిందండి వర్షం. కరెంటు ఏంటమ్మా వస్తున్నావు పోతున్నావు కరెంటు తల్లి. బాగుందమ్మా. అమ్మో ఇవాళ అయితే ఫుల్ వచ్చినాయండి కింద నీళ్ళు. ఇవన్నీ క్లియర్ అయ్యేటప్పటికి ఎంతసేపు పట్టిద్దో తెలియదు మనకి. మన వరమ్మలు అయితే ఇలా అన్నీ బొజ్జున్నాయి, బుజ్జి తల్లులు బొజ్జున్నాయి, బొజ్జోడు మీరు, మీకు భయం ఏం లేదు. కిటికీలన్నీ వేస్తాను, నీ మీద ఒక చినుకు నీళ్ళు పడకుండా నేను చూసుకుంటూ తిరుగుతున్నా అటు ఇటు. నీకేం కాదు బొజ్జో, నీకెందుకు, నువ్వు హాయిగా బొజ్జో, నువ్వు సేఫ్, నీ ఫ్యామిలీ కూడా సేఫ్ అంతే, మన దగ్గర ఉంటే భయం లేదు. చూసారా ఫుల్ వర్షం మన వరమ్మ తల్లి. బాగుంది కదా సీనరీ, ఇలా చూస్తుంటే చక్కగా వావ్, జస్ట్ వావ్ అంతే. భలే నచ్చిందండి నాకు ఇలా వర్షంలో చక్కగా. పోయిన సంవత్సరం అయితే మేమిద్దరం, మా పాప నేను ఇద్దరం అక్కడ కుర్చీలో కూర్చొని ఫుల్గా తడిచాము తెలుసు అక్కడ. భలే మంచిగా అనిపించింది హ్యాపీగా. నీకెందుకమ్మా దిగులు, నువ్వు బొజ్జో, నేనున్నాను కదా, నువ్వు బొజ్జో. అదండి సంగతి. చూసారా, ఒక భరోసా, ఒక నమ్మకం. వరలక్ష్మికి అమ్మకి ముందే తెలుసు, మనకు తెలియదు. ఆ తల్లికి తెలియని విషయాలు ఏమీ లేవు. ప్రకృతి కదా, పక్షులన్నా అన్నీ ఇదిగో ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవి మొత్తం. వాళ్ళకి తెలియదా? తెలుసు. ఎప్పుడేం జరుగుతుంది, ఎప్పుడేం చేయాలి, ఎప్పుడు ఎక్కడ ఉండాలి, ఎవరిని కాపాడాలి. మా బంగారు తల్లి మా కోసం వచ్చావా నాన్న నువ్వు, చిట్టి తల్లులు భలే ఉన్నాయి కదా. రెక్కల కింద దాచిపెట్టుకోని కూర్చుందండి చక్కగా హ్యాపీగా కూర్చుంది. చాలు కదా, ఇంతకన్నా జ్ఞాపకాలు ఇంకేముంటాయి చెప్పండి. ఎప్పటికీ ఎప్పటికీ మన ఛానల్లో మనం చూసుకోవచ్చు ఈ అమృత గడియలు అనుకోవచ్చు మనం. హ్యాపీగా ఉందన్నమాట. వావ్, చాలండి చాలు. ప్రకృతి ఇచ్చిన వరం. మన మొక్కలకు ఫుల్ నీళ్లు మామూలుగా కాదు. చూసారా, పగలైతే మేము ఇక్కడ ఇప్పుడు అక్కడ కూర్చొని ఆడుకున్నాడు మా పాప నేను, అంత బాగుంటుంది, భలే ఉంటుందండి. పైన మన బిల్డింగ్ పైన చెట్ల దగ్గర అట్లా బాగుండేది. కానీ నైట్ వచ్చింది కదా ఇప్పుడు మరి, అందుకని పైకి వెళ్దామన్న భయం వేస్తుంది. వర్షానికి ఎవరైనా పైకి వెళ్తారా? అక్కడ ఏం జరిగిద్దో కూడా తెలీదు. కరెంటు పోయిందంటే భయం వేస్తుంది నాకైతే, భలే భయం ఉంది.
కిటికీలు తీయట్లా నేను, కిటికీలు తీస్తే జల్లు ఇక్కడ దాకా వస్తుంది, వరమ్మ తల్లి దగ్గర దాకా వస్తుంది. పాపం అది చలికి ఇదిగో ఇట్లా పిల్లల్ని కప్పి పెట్టుకొని పడుకుంది. ఒక్క చినుకు పడకుండా గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే పాపం అలా ఉంది. గబగబా వెళ్ళి నేను ఆ కిటికీలన్నీ వేసేసి అలా పెట్టానమాట. అది సంగతి కదా. బాగుంది కదా, వావ్. ఇదిగోండి ఇటు కూడా ఫుల్ సౌండ్ వినపడుతుందా మీకు? భయంకరంగా నీళ్లు. అమ్మో ఏంటి ఇట్లా, నాకు భయం వర్షంలో అసలు నిజం చెప్పాలంటే. అదిగోండి బాబోయ్, అసలు ఉరుములు మెరుపులు. పగలైతే బాగుండేది కానీ ఇంకేం చేస్తాం కదా, అది సంగతి. ఆగు చెట్టు తల్లి నువ్వు కూడా తడిచేయి, మంచిగా వర్షంలో తడుస్తుంది. ఉరుములు మెరుపులు ఫుల్గా వస్తున్నాయి బాబోయ్. ఇక్కడ నుంచి చూసారా టైం ఇప్పుడు ఎంత అయింది? నైట్ 10 వస్తుంది టైం. అదిగో 10. ఇప్పుడు ఈ వర్షం ఎంత భయంకరం. కొంచెం కొంచెమా పర్లేదా కొంచెం? బాబోయ్ నాకు తెలిసి ఇప్పుడు కార్లో వేస్తే మునిగిపోతాయేమో. ఇప్పుడు ఈ టైంలో 10ంటికి ఏమంటారు వాళ్ళు, వీళ్ళు వస్తారు కదండి మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఏమొస్తారు ఇంకా రారు కదా. అమ్మో చూసారా ఒక చెరువు కింద కనిపిస్తుందా మీకు? బయటకు సెల్లి పెడదాం తడిసిపోయిద్దని భయపడుతున్నా నేను. ఇదిగోండి ఇదిగో అలా వచ్చింది. ఏదైనా కారు వస్తే ఎంతవరకు వచ్చింది నీళ్ళు అని తెలుస్తుంది. రావు ఇప్పుడు కార్లు కూడా భయపడతాయి, రావు ఇంకా. ఏ వాన వాన వెన్నెల వాన కురవని కురవని నన్ను నిలువున తడవని పాప కంటి చూపులలో కాలివారు తడిసి తడిసి పోని మది మురిసి మురిసి పోని. వావ్ బాగుంది కదా. రేవంతి ఇట్రా నానా. మా అమ్మాయి పడుకోనుంది అక్కడ కూర్చొని ఉందన్నమాట. అమ్మ గొడుగు వేసుకుని ఇప్పుడు కూడా వస్తున్నారా ఇంత వర్షంలో? బాబు ఎందుకు వస్తారు ఇట్లా? చూడండి గొడుగులు వేసుకుని ఇద్దరు. అసలు ఈ టైంలో రాకూడదు తెలుసా, డ్రైనేజీలు ఓపెన్ ఉంటాయి. ఏం చేస్తున్నారు వీళ్ళు? కార్లే మునిగిపోతే ఇట్లా వస్తున్నారు అసలు. వస్తుందండి ఏదో కారు వస్తున్నట్టుంది, చూద్దాం మనం. వీళ్ళకి అర్థం కావట్లే ఏం జరుగుతుంది అక్కడ కింద. చూసారా ఎంత వర్షం కిందంతా. రావు కార్లు కూడా రావు, వాళ్ళకి తెలియక వచ్చినట్టున్నారు ఈ రోడ్డు. కొత్తగా వచ్చిన వాళ్ళు అయితేనే వస్తారు అట్లా, తెలిసిన వాళ్ళు అయితే ఈ రోడ్డుకు రారు ఇప్పుడు ఈ టైంలో. పాపం తెలియక వచ్చారు కానీ డ్రైనేజీలు అయ్యి నైట్ రారు ఇంకా. ఇదిగోండి ఎప్పటికీ మన గుర్తులు అన్నమాట, జ్ఞాపకాలు.
బొజ్జు నువ్వు బొజ్జు, నీకు అసలు పని లేదు, నీకు ఈ వర్షంతో సంబంధం లేదు అనుకుంటాం మనం, కానీ ప్రకృతి అంతా ఒకటే. నీకు అన్నీ తెలుసమ్మా బంగారమ్మా, నీకు తెలియని విషయమే లేదు. ఏదో వచ్చినట్టుంది బాబోయ్, ఎక్కడో ఏదో జరుగుతుంది, నాకు భయం వేస్తుంది. స్రవంతి తల్లి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఉరుములు మెరుపులు ఒకసారి బయటికి రా, చూడు ఎట్లుందో వాతావరణం, బీభత్సంగా ఉంది. కనిపిస్తుందా? దా చూసావా? చూసావా? ఇది ఇదంతా పగలైతే ఈ పాటికి పైకి వెళ్ళి గందరగోళం చేసేవాళ్ళు.
చూసా. చాలా చాలా హెవీ రెయిన్.
ఇదిగో ఇదిగో వరమ్మ వరమ్మ తల్లి, ఇదిగో చూసావా ఎట్లా వచ్చిందో చూడు, బంగారు తల్లి.
అవును. హ్మ్. పాపం చలేస్తుంటది కదా దానికి.
కిటికీలన్నీ వేసా, ఇదిగో మొత్తం వేసేసి వచ్చా.
అయినా గాని ఇక్కడ కొంచెం ఇదిగో అంత వాటర్ చూడు ఎలా అయిపోయిందో.
ఇక్కడ దాకా వస్తుంది తుప్పర తెలుసా ఫుల్గా. ఇదిగో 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 ఇదిగోండి ఇక్కడ దాకా ఎట్లా వచ్చిందో చూసారా? అందుకని
ఫస్ట్ టైం మా ఇంట్లో ఇంత హెవీ రెయిన్ పడ్డం.
అవును, ఈ ఇంట్లోకి వచ్చినాక
మా చెట్లకి మంచి బలం వాటర్.
చూసారా మంచి బలం వాటర్ ఎక్కువ అయిపోతుంది. దా ఇక్కడ చూసావా నిండిపోయింది చెరువు.
అమ్మ జాగ్రత్త. మన ఇంటి దగ్గర అసలే ఏదో వెళ్తూ అమ్మ అర్జున పాల్గొన.
ఏంటది? అర్జున పాల్గొన అర్జున పాల్గొన అర్జున పాల్గొన అర్జున పాల్గొన అర్జున పాల్గొన. శాంతించు తండ్రి వరుణదేవుడా, శాంతించు శాంతించు శాంతించు. చల్లగా చూడు అందరినీ, ఏ ప్రమాదాలు ఎవరికి జరగకుండా మంచిగా అందరి ఇళ్ళకి వెళ్ళిపోయి హ్యాపీగా ఉండాలమ్మా.
అందరు ఇంటి జాగ్రత్త.
అమ్మో ఎంత భయంకరంగా వస్తుందో ఇక్కడ చూడండి, అదిగో భయం వేస్తుంది. బంగారమ్మ నువ్వైతే చల్లగా ఉండు, హ్యాపీగా ఉండు, నీకెందుకు నువ్వు ఉండు అట్లా హాయిగా. అదిగో నేను అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తుంటాను, నువ్వు ఉండు నానా. మరి గుడ్ నైట్, నీకేం భయం లేదు. నువ్వు అరటిపండు పెడితే తినట్లేదు కదా, నువ్వు బొజ్జో. గుడ్ నైట్ తల్లి, బొజ్జో నానా, నీకేం భయం లేదు, నేను వస్తాలే. వర్షం తగ్గేంత వరకు మేలుకొని ఉంటా, సరేనా? బాగుంది కదా, ఎంత పెద్ద వర్షం చూడండి బాబోయ్. మేము వరమ్మకు తోడు కాదండి, వరమ్మ తల్లే మాకు తోడుంది. నిజమే కదా మాట? అవును, ఇదే నిజం. వరమ్మ తల్లి మాకు తోడుగా ఉంది, బంగారమ్మ మాకు. చూడండి ఇంటి ముందే మా బంగారు తల్లి ఎట్లుందో, మాకు తోడుగా ఉంది మా అమ్మ బంగారమ్మ, బంగారు తల్లి, బంగారు తల్లి. నీకు విషయం తెలుసా, చిన్న చిన్న పక్షులకి ఈకలు తోకలు వచ్చినాయండి, నల్ల నల్లగా. రేపు ఎప్పుడన్నా చూపిస్తాను మీకు, సరేనా? ఈ వర్షంలో అయితే ఈ వీడియో బాగుంది కదా, హ్యాపీగా. వావ్. నేను మీ జయలక్ష్మి, నమస్తే అండి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళు అయితే మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాము. ఈ వర్షం ఇప్పుడు అట్లా తగ్గేటట్లేదు తెల్లవారేదాకా నాకు తెలిసి. అలాగే మీరు గుడ్ నైట్ అందరికీ. అది నేను చెప్పాలనుకున్నా. ఇదిగోండి మన వరమ్మ తల్లి బంగారాలు. బాయ్ నాన్న. ఇదిగో టైం చూసారా, కరెక్ట్గా 10 అయింది ఇప్పుడు నైటు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా రారు, నాకు అదొక దిగులుగా ఉంది పాపం. ఆ రోడ్డు మీద ఎవరు వెళ్తారో ఎట్లా వెళ్తారో అని భయం భయంగా ఉందండి. తెలిసిన వాళ్ళైతే రారు ఈ రోడ్డుకి, మోస్ట్లీ రారు, తెలియని వాళ్ళే వస్తారు. ఇందాక చూసారు గొడుగులు వేసుకుని పాపం ఆడవాళ్ళు ఎవరో ఇద్దరు వెళ్తున్నారు. అలా రాకూడదండి, చాలా ప్రమాదం అసలు. ఈ రోడ్డు ఇక్కడ మా ఇంటి ముందు కొంచెం డౌన్ ఉంటుంది మొత్తం. చూసారా వర్షం అయితే. మేము ఇప్పుడు దాకా బయటికి వెళ్ళి వచ్చాం, ఏం లేదు, దేవుడి దగ్గర ఇంటికి వచ్చాం కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకా మేము కూడా వర్షంలో చిక్కుకుపోయేవాళ్ళం. బాయ్ నాన్న, గుడ్ నైట్ తల్లి బంగారమ్మ, బాయ్.